తారీఖు మహాత్మా గాంధీ గారి నూట యాభై ఏడవ జన్మదినం సందర్భంగా Kasturba Gandhi Kendra trust Guinness Book of World Record holder తిరుపతిలో తిరుపతిలోనే కాదు ఇండియాలో కూడా గిన్నీస్ బుక్లో గాంధీ గారి ట్రస్ట్ గిన్నీస్ బుక్లో ఎక్కడం అనేది తిరుపతి నుంచే స్టార్ట్ అయింది. తిరుపతి నుంచే చేశాం. ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే ఇరవై ఒక్క సంవత్సరాలుగా నిరంతరంగా పేదలకు సహాయం చేస్తున్నాం. ఎన్నో కార్యక్రమాలు, అన్నదానం నుంచి వస్త్రదానం, హాస్పిటల్కి బుక్స్ ఏ అడిగితే అవన్నీ కూడా చేస్తున్నాం. ఇటువంటి ట్రస్టు కస్తూర్బా గాంధీ కేంద్ర ట్రస్టు, గాంధీ గారు ఎక్కడైతే తుది శ్వాస వదిలారో గాంధీ స్మృతి అని చెప్పి ఢిల్లీలో గా తీస్ జనవరి మార్కులో ఉంది. అక్కడి నుంచే వాళ్ళు గాంధీ గారి స్మృతి నుంచే ఈ యొక్క బైలాస్ తయారు చేసి మాకు తిరుపతిలో ఒక కేంద్రంగా స్థాపించారు. అప్పుడు వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్గా ఉండేటప్పుడు ఆయనే చైర్మన్. ఇప్పుడు మన నరేంద్ర ప్రియతమ నేత్రం అనే నేత నరేంద్ర మోడీ గారే చైర్మన్గా ఉన్నారు. సో ఈ యొక్క ట్రస్టు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం, మీకు అందరికి కూడా తెలిసి. ఈవేళ ఈవేళ ఒక పేదలకు ఒక వెయ్యి మందికి అన్నదానం చేస్తున్నాం ఈ ట్రస్ట్ ద్వారా. మాకు ముఖ్య అతిథిగా అజయ్ కుమార్ గారు, సామన్ శ్రీనివాస్ గారు, అలాగే మా మా మిత్రులు వరప్రసాద్ గారు, మా గో రూపేష్ గారు, మీ శ్రీనివాస్ గారు వస్తున్నారు. ఇక్కడ అంటే పేదలంతా వెయిట్ చేస్తున్నారు అన్నదానం కోసం అని, స్టేట్ లేట్ అవుతుంది అని చెప్పి స్టార్ట్ చేసాం, వస్తారు. ఇంతకుముందైనా గాంధీ భవన్లో కూడా చేసాం. గాంధీ భవన్లో కూడా ఒక రెండు వందల మందికి అన్నదానం చేసాం. గాంధీ గారికి పూ చిత్రపటానికి పూలమాలలు వేసి మేము ఆయనకి నివాళులు అర్పించి గాంధీ గారు చేసిన సేవలు ఎంతోమంది పెద్దలు చక్కగా చెప్పారు. అక్కడ గాంధీ గారు చేసిన సేవలు మన దేశానికి, ఆయన ఫ్యామిలీని వదిలేసి జైల్లో ఉండి దెబ్బలు తిని బ్రిటిష్ వారికి ఎన్నో ఎంతోమంది వాళ్ళ కలవరం పెట్టి పంపించిన, ఒక్క ఆయుధం లేకుండా పంపించిన గాంధీ గారిని మనం ఎప్పుడు మన జీవితం, మన పిల్లల జీవితం, మన పిల్లల వాళ్ళ పిల్లల జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పే గాంధీ గారు మన కోసం ఈ యొక్క కార్యక్రమం చేశారు. గాంధీ గారు లేని దేశాన్ని మనం ఊహించుకోలేము. అటువంటి గాంధీ గారిని ఈవేళ జన్మదిన శుభ సందర్భంగా మన అందరి మధ్యలో, పేదల మధ్యలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాన్ని మళ్ళీ కూడా ఇంకా గాంధీ తిరుపతిలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నాం, ఇంకా కూడా కొనసాగిస్తామని చెప్పి ఓం నమో వెంకటేశాయ.